మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని కంటాయపాలెం గ్రామానికి చెందిన ఫీల్డ్ అసిస్టెంట్ ఈరబోయిన రమేష్ తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో విధులు నిర్వహించుకుని తిరిగి తన స్వగృహం అయిన కంటాయాపాలెం గ్రామానికి తన ద్విచక్ర వాహనంపై వెళ్తున్న క్రమంలో తొర్రూరు మున్సిపాలిటీ సిబ్బంది రోడ్డు ప్రక్కన వేసిన చెత్త వల్ల రమేష్ యొక్క ద్విచక్ర వాహనం చెత్త పరుపుకు తట్టుకొని కింద పడిపోవడంతో తలకు తీవ్రమైన గాయాలయ్యాయి. గుర్తించిన స్థానికులు పట్టణంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా పరిస్థితి విషమించడంతో వరంగల్లోని ఎంజీఎంకు తరలించగా చికిత్స పొందు అక్కడ మృతి చెందాడు. మృతునికి భార్య రచన, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఈజీఎస్ లో రోజువారీ కూలీగా నిర్వహిస్తున్న రమేష్ మృతి చెందడంతో వారి కుటుంబం రోడ్డున పడింది. తొర్రూరు మున్సిపాలిటీ సిబ్బంది చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయడం వల్లే ప్రమాదం జరిగిందని బాధితులు ఆరోపిస్తున్నారు. సంబంధిత అధికారులు స్పందించి తగు న్యాయం చేయాలని కోరుతున్నారు. బాధిత కుటుంబానికి మున్సిపల్ అధికారులు పదిహేను లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలని సిపిఎం పార్టీ గ్రామ నాయకులు మరియు గ్రామస్తులు డిమాండ్ చేశారు.
గత సంవత్సర కాలంగా మున్సిపాలిటీ వ్యర్థాలు వారి ఇష్టం వచ్చిన చోట ఇష్టం వచ్చిన రీతిలో వేస్తూ ఉన్నారు. అవి ప్రజలకు, వాహనదారులకు చాలా ఆటంకంగా మారుతూ ఉన్నాయి. మహబూబాద్ రోడ్డు, కంటపాలెం రోడ్డు, అన్నారం రోడ్లో విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగానే కంటాపాలెం రోడ్లో ఇగో ఇక్కడ పరుపు వేయడం వల్ల మున్సిపాలిటీ వ్యర్థాలు తోలకపోయే సందర్భంలో ఇక్కడ ఒక పెద్ద సైజు పరుపు కింద పడి ఉంది. ఇది చాలా రోజులు అవుతా ఉన్నా కూడా ఏ అధికారులు పట్టించుకోనటువంటి దుర్మార్గమైన స్థితి ఉంది. రాత్రి సమయంలో వాహనదారులు రాత్రి రమేష్ ఉపాధి హామీ పనులు ముగించుకొని ఆఫీస్లో పనులు ముగించుకొని మన వారి స్వగృహానికి వెళ్ళే అటువంటి సందర్భంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది. పక్కకు జరిగినటువంటి సందర్భంలో బండికి ఈ పరుపు తలిగి కింద పడి అక్కడికక్కడే మృతి చెందినటువంటి సందర్భం ఉంది. మృతులు అత్యంత కడుపేదలు, కనీసం ఉండటానికి ఇల్లు కూడా లేనటువంటి దీనస్థితిలో ఈ వర్షాలకు ఇల్లు కూలిపోయి దీనస్థితిలో ఉన్నారు. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందులో చిన్న అమ్మాయికి కూడా హార్ట్ ప్రాబ్లం ఉండి ఆ సమస్యతో బాధపడతా ఉన్నారు. అట్లా అత్యంత దుర్మార్గమైన జీవితం గడుపుతున్నటువంటి వాళ్ళ దాంట్లో ఈ ఈ మరణం అనేది రోడ్డున పడేసింది, వాళ్ళను బజారుకిర్చినట్లయింది. కాబట్టి దీన్ని స్పందించి దీనికి కారకులైనటువంటి మున్సిపల్ అధికారులు, పాలకవర్గం స్పందించాలి. వారి కుటుంబానికి ఇరవై లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. స్థానిక ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు కూడా స్పందించి దీనికి కారకులైనటువంటి వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గారు రమేష్ అనే వ్యక్తి విధుల నిమిత్తము తొర్రూరు మండలం ఆఫీస్కి వెళ్ళి విధులు నిర్వహించి సాయంత్రం వచ్చే వేళలో మున్సిపల్ వాళ్ళు వేసిన ఈ చెత్త డంపింగ్ యార్డుకు తరలిస్తూ ఉన్న మార్గంలో పరుపుబడి రెండు నెలలు జరిగింది. ఇక్కడ ఆ రెండు నెలలు వర్షాలు పడటం వల్ల అది రోడ్డుకు అతకపోయి అట్నే ఉన్నా కానీ ఎవరు నిర్లక్ష్యం వల్ల ఎవరు తీయలేకపోయారు. తీయకుండా అట్నే ఉంచి మా రమేష్ గారు ఫీల్డ్ అసిస్టెంట్ ఇంటికి వచ్చే క్రమంలో ఆ రోడ్డు క్రాసు, ఎందుకంటే ఎదురు బండి వస్తుంటే సైడ్కి వచ్చే క్రమంలో దానికి డాంబర్ రోడ్డు మీద ఫీటు వేడంగా రోడ్డు మీదనే ఉన్నది. దానివల్లనే మా రమేష్ గారు చనిపోయారు. వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి. వాళ్ళకి ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. ఫీల్డ్ అసిస్టెంట్ గారి జాబు వాళ్ళ అమ్మాయికి వాళ్ళ భార్యకి ఇప్పించే ఏర్పాట్లు చేయాలని శాస మన శాసనసభ్య ఎమ్మెల్యే గారిని మేము కోర.